అందరికీ నమస్కారం. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా సీట్లు త్యాగం చేసిన నాయకుల మీద చర్చ జరుగుతోంది తెలుగుదేశం పార్టీలో. ఆ కోవకు చెందిన వ్యక్తి వంగవీటి రాధాకృష్ణ. ఈయన వంగవీటి మోహన్ రంగా రత్నకుమారిల వారసుడిగా రాజకీయాల్లో ప్రవేశించి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ చేరి ఎమ్మెల్యేగా ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీలో చేరి మళ్ళా ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తూర్పు నియోజకవర్గం టికెట్ ఇవ్వకపోతే మచిలీపట్నం పార్లమెంటుకు పోటీ చేయమని అడిగితే పంతొమ్మిదిలో మచిలీపట్నం కానీ అవనిగడ్డ కానీ ఇస్తాం, అక్కడ పోటీ చేయమని అడిగితే ఆ రెండు నియోజకవర్గాలు నాకు వద్దు, నాది విజయవాడ రాజకీయం, మా ఫ్యామిలీది విజయవాడ అయితేనే వైసీపీలో నుంచి ఉంటాను, లేకపోతే లేదు అని జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని చెప్పి పార్టీని వైసీపీ పార్టీ రాజీనామా చేసి టీడీపీ పార్టీలో చేరాడు రెండు వేల పంతొమ్మిదిలో. ఆ రోజు కాపుల్ని బలం చేసుకునేందుకు రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ విడిపోవటం, సపరేట్గా పోటీ చేయడంతో చంద్రబాబు నాయుడు కాపుల్ని తన దగ్గర చేర్చుకోవాలనే లక్ష్యంతో కాపుల్లో బలమైన నాయకుడిగా, కాపుల్లో ఐడెంటిటీ ఉన్న లీడర్గా వంగవీటి రాధాకృష్ణని టీడీపీలో చేర్చుకుని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎమ్మెల్సీ చేస్తామని హామీ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు మాట ప్రకారం రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రాధాకృష్ణ గారు టీడీపీలో టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పార్టీ కోసం పనిచేసి, పార్టీ ఓడిపోయినా సరే పార్టీలోనే ఉంటూ వైసీపీ పెట్టిన అనేక ప్రలోభాలకి లొంగకుండా కూడా డబ్బులు ఇస్తామన్నారు, రాజ్యసభ చేస్తామన్నారు, ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, అనేక ప్రలోభాలకు గురి చేసినా ఏటికి లొంగకుండా రాధాకృష్ణ గారు ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా టికెట్ ఇవ్వకపోయినా సరే ఇవ్వకపోయినా టీడీపీ తరఫున ప్రచారం చేసి టీడీపీ అభ్యర్థుల గెలుపు కోసం రాష్ట్రం మొత్తం తిరిగి పనిచేసిన వ్యక్తి వంగవీటి రాధాకృష్ణ గారు. అయితే ఈ వంగవీటి రాధాకృష్ణ గారి తాలూకా అభిమానులు, వాళ్ళ సొంత మనుషులు అందరూ కూడా ఫస్ట్ ఫేజ్లో ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారని ఆశపడ్డారు. తప్పులేదు, ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఉన్న లీడర్ కాబట్టి పంతొమ్మిదిలో ఇస్తాన్నారు, ఇవ్వలేదు. ఇరవై నాలుగులో అయినా సీట్ ఇస్తారనుకుంటే సీటు పోయినా పర్వాలేదు, పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి, రెండుసార్లు పార్టీ కోసం పనిచేసిన వ్యక్తికి మొదటి ప్లేస్లో ఫస్ట్ వచ్చే ఎమ్మెల్సీ తనకే ఇస్తారని ఆశపడ్డారు వంగవీటి రాధాకృష్ణ గారి ఫ్యామిలీ. అయితే చంద్రబాబు నాయుడు మార్కు రాజకీయం ఎలా ఉంటుందంటే అయినాడికి ఆకుల్లో కానాడికి కంచాల్లో పెడతాడు చంద్రబాబు గారు, ప్రత్యేకత అది ఆయనది.
ఆయన నమ్ముకున్న వాళ్ళకేమో చివరి వరకు వాడు చూసి చూసి చచ్చిపోవాలి, ఎదురు చూసి ఎవడు ఊహించడానికి తీసుకొచ్చి అందరం ఎక్కిస్తాడు. అందులో దిట్ట ఈ చంద్రబాబు నాయుడు గారు. అదేమంటే క్యాస్ట్ ఈక్వేషన్లు లేకపోతే కుల ఈక్వేషన్లు తీసుకొచ్చి అట ఫ్రంట్ ఫేస్లో పెడతాడు. దీంట్లో సిద్ధ ఫైట్ వారియర్స్ని ఎవరిని ఎప్పుడూ దగ్గరికి రానివాడు ఆయన. ముందు నుంచి ఉన్న రాజకీయ వ్యత్యాసం చంద్రబాబు నాయుడులో. అలాంటి పరిస్థితిలో రాధాకృష్ణ గారికి, వంగవీటి రాధాకృష్ణ గారికి ఎమ్మెల్సీ ఇస్తారనుకున్నారు. రెండుసార్లు వచ్చిన అవకాశాల్లో రెండుసార్లు కూడా ఇవ్వలే. దానికి కారణాలు ఏమైనా సరే ఈలో వంగవీటి రాధాకృష్ణ గారు ఒత్తిడి పెరిగిపోయింది. చంద్రబాబు మన మోసం చేస్తున్నాడని పబ్లిక్గా కామెంట్ చేయటం మొదలెట్టారు ఎవరో వంగవీటి అభిమానులు. దాంతో చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. వెంటనే నేను కాక మొన్న పిలిచి సమయం ఇరవై నిమిషాల పాటు ప్రత్యేకంగా సీఎం గారు చంద్రబాబు గారు కూర్చోబెట్టి మాట్లాడి పంపించాడు. ఏమిస్తాడనేది ఎవరికి అర్థం కావట్లే. అభిమానులంతా కూడా చంద్రబాబును నమ్మితే మనకు మన మోసం చేస్తాడు, మనం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మనం మన దారి మనం చూసుకుందామనే విధంగా అభిమానులు ఘర్షణ నడుస్తుంది. మరి వంగవీటి రాధా గారి కార్పొరేషన్ చైర్మన్ చేస్తాడా, ఎమ్మెల్సీని చేస్తాడా అనేది ఏమి హామీ ఇచ్చాడో ఎవరికి అర్థం కావట్లే. అయితే ఇప్పుడు ఎమ్మెల్సీలు ఖాళీలు లేవు. లేదా ఎవరన్నా ఇక రిజైన్ చేసినట్టు ఏమన్నా యాక్సెప్ట్ చేస్తే కౌన్సిల్ చైర్మన్ వాటిలో ఇవ్వచ్చు. అవి ఎంతవరకు జరుగుతాయని నమ్మకం లేదు, అది కూడా సందిగ్ధంలో ఉంది. కౌన్సిల్ చైర్మన్ మీద అవిశ్వాసం పెట్టాలనే విధంగా టీడీపీ జనసేన వర్గాలు ఆలోచన చేస్తాయి. మరి అవి ఖాళీ అయ్యేది ఎప్పుడు, ఇచ్చేది ఎప్పుడు, లేదా ఈలోపు ఏదైనా చైర్మన్ ఇచ్చి సాటిస్ఫై చేస్తాడా అనేది ఒక వర్షన్ నడుస్తూ ఉంది. అయినా కానీ మళ్ళా మోసపోతాము చంద్రబాబు నమ్ముకుంటే, ఇప్పుడు రెండుసార్లు అయింది వద్దు అని చెప్పి అభిమానులంతా కూడా, వంగవీటి అభిమానులంతా కూడా రాధాకృష్ణని హెచ్చరిస్తూ ఉన్నారు. మరి రాధాకృష్ణ ఏ నిర్ణయం తీసుకుంటాడా, చంద్రబాబు మాట ప్రకటన నమ్మి చంద్రబాబు నా మాట కట్టుబడి ఉంటాడా, లేదా అభిమానుల ఒత్తిడి మేరకు నిర్ణయం మార్చు మనసు మార్చుకుంటాడా అనేది రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.